మధ్యాహ్నంలో. ఇలాంటి వాళ్ళు వచ్చి ఈ కలియుగంలో ప్రజలకు ఇబ్బంది కలిగించారనుకుంటున్నారు. కానీ భగవంతుడు కూడా చెప్పాడు ఆ రోజు కూడా. అందుకే నేను ఒక మాట అడుగుతున్నా మిమ్మల్ని, మీ ఊర్లో ఒక దొంగ వస్తే, మీ ఊర్లో దొంగతనం చేస్తా ఉంటే ఇది నా ఇల్లు కాదని వదిలిపెడతారా మీరు? నేను అడుగుతున్నా. మీ ఊర్లో ఒక సైకో వచ్చి పిచ్చి పిచ్చిగా పనులు చేస్తా ఉంటే, విశిక్షణారాహిత్యంగా చేస్తే వదిలిపెడతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే అడుగుతున్నా నేను, రాష్ట్రం గెలవాలి, ప్రజలు గెలవాలి, మన జీవితాలు వెలగాలి, దానికి మీరు సిద్ధంగా ఉండండి. అందుకే మేమందరం కలిసాం. bjp, Telugudesam, janasena మూడు పార్టీల కలయిక ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం. అందుకే మీరందరూ ఆలోచించాలి. ఒక సుధీర్ రెడ్డికి ఓటేయడం కాదు, సుధీర్ రెడ్డికి ఓటేసిన ప్రతి ఒక్కరు వరప్రసాద్ గారికి కూడా ఓటేయాలి. గెలుస్తాం. ఒకప్పుడు తొంభై తొమ్మిది అనుకుంటాను, ఇక్కడ bjp అభ్యర్థి ఆ రోజు గెలిచారు, ఎంపీ అయ్యారు, వెంకటస్వామి అయ్యాడు. ఆయన కూడా ఐఏఎస్ ఆఫీసరే, వరప్రసాద్ కూడా ఐఏఎస్ ఆఫీసరే. అందుకే మళ్ళా ఒకసారి టైం అయింది, ఆవేశం ఉంది, మిమ్మల్ని మెప్పించాలని కోపం ఉంది. మళ్ళీ మనందరం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మళ్ళీ ఇక్కడికి వస్తా, కాళహస్తికి వస్తా, మళ్ళా అభివృద్ధి చేస్తా, మళ్ళా మీకు వచ్చి ధన్యవాదాలు చెప్తా. కానీ ఒకే కండిషన్, మామూలు మెజారిటీ గెలిపిస్తే నేను మీ దగ్గర రాను, అఖండ మెజారిటీతో గెలిపించాలి. అవతల వాడికి డిపాజిట్ రాకుండా మీరు చేయాలి. దుర్మార్గుల్ని చిత్తు చిత్తుగా ఓడించి ఆ పార్టీని బంగాళాఖాతంలో కలపాలి. సిద్ధమా మీరు? సిద్ధమా మీరు? ధన్యవాదాలు. తృప్తిగా వెళుతున్నా, నమ్మకంగా వెళుతున్నా. రోజు రోజుకు వేవ్ వస్తా ఉంది. ఈ ఉధృతమైన గాల్లో ఎవడు అడ్డం వచ్చినా కొట్టుకొని పోవడం ఖాయమని మరొక్కసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
It's about time to break it down. You ready?
సీమ చెల్లెమ్మ అత్తిలి చిన్నమ్మ శ్రీశైలమ్మ. It's about time to break it down. You ready?
Psycho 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 పోవాలి, సైకిల్ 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 రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి.
సీమ చెల్లెమ్మ అత్తిలి చిన్నమ్మ శ్రీశైలమ్మ అంటుందొకటేరా.
సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి.
కాలేజ్ కుర్రాడు చేతిలో ముసలోడు బడిలో పుట్టోడి స్లోగన్ ఒకటేరా.
సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి.
రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇష్టాగనులన్నీ చెబుతుందొకటేరా.
సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి.
తిరుమల వెంకన్న కడపలో దర్గా గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి.
చిన్నమ్మ శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా.
సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి.
కాలేజ్ కుర్రాడు చేతిలో ముసలోడు బడిలో పుట్టోడి స్లోగన్ ఒకటేరా.
సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి.
రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇష్టాగనులన్నీ చెబుతుందొకటేరా.
సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి.
తిరుమల వెంకన్న కడపలో దర్గా గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావమురా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్ని స్వర్ణ యుగం వైపురా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది. చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని చూసి వేలు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు. తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా,
కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావమురా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
బంగారాన్ని బండరాయి నడుగుతావా?
రాష్ట్ర
అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా?
నిత్యం సఫలం. జనగణ మంగళ గాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, ఇల్లు విరిసి పోవ రాష్ట్రమంతటా
శాంతి క్రాంతి
సంతోషాలు.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీ.